అందరికీ శుభోదయం. శ్రీ విద్యాలయానికి స్వాగతం. మాస్టర్స్, పరమ గురువులకు, విశ్వగురువులకి, సప్త ఋషులందరికీ ఆత్మ ప్రణామాలు తెలియజేసుకుందాము. అలాగే మనకు ప్రతిరోజు చక్కటి జ్ఞానాన్ని, సాధనను అందిస్తున్న శ్రీ విద్యాలయానికి కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, మరి మనం అందుకుంటున్న ఈ జ్ఞానం అందరికీ అందించడానికి ప్రతి ఒక్కరిచే శ్రీ విద్యాలయాన్ని సబ్స్క్రైబ్ చేపిద్దాం. మాస్టర్స్, మరి ఈరోజు మనకు చక్కగా శివ అష్టాక్షరి మంత్రాన్ని తెలియజేస్తూ మంత్ర విశిష్టతను, జప సాధనను తెలియచేయడానికి ధనలక్ష్మి మేడం గారు గన్నవరం నుండి సిద్ధంగా ఉన్నారు. మరి మేడంని ఈ సెషన్కి సాదరంగా ఆహ్వానించుకుందాం. నమస్తే Dhanalakshmi ma'am.
నమస్తే madam.
Welcome to the session ma'am.
Thank you madam.
Madam, me video ఆఫ్లో ఉంది.
ఓకే. అందరికీ నమస్తే. సదాశివ సమారంభాం శంకరాచార్య మధ్యమం అస్మదాచార్య పర్యంతం వందే గురు పరంపరా. శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. ఏకదంతముపాస్మహే. నమః శివాభ్యాం నవయౌవనాభ్యాం పరస్పరాశ్లిష్ట వపుర్ధరాభ్యాం నాగేంద్రకన్యాం వృషకేతనాభ్యాం నమో నమః శంకర పార్వతీభ్యాం. నమో నమః శంకర పార్వతీభ్యాం.
హ్రీంకారాసన గర్భనానలసికాం సౌక్లీం కళాం బిభ్రతీం సవర్ణాంబరధారిణీం వరసుధాధౌతాం త్రినేత్రోజ్వలాం వందే పుస్తకపాశమాంకుశధరాం స్రగ్భూషితామజ్వలాం త్వాం గౌరీం త్రిపురాం పరాత్పరకళాం శ్రీచక్ర సంచారిణీ శ్రీచక్ర సంచారిణి. ఓం ఐం హ్రీం శ్రీం క్లీం శ్రీమాత్రే నమః. ఓం ఐం హ్రీం శ్రీం క్లీం శ్రీమాత్రే నమః. ఓం ఐం హ్రీం శ్రీం క్లీం శ్రీమాత్రే నమః. అందరికీ మొదటి కార్తీక సోమవార శుభాకాంక్షలు. My dear friends, మనం ఈరోజు ఆ సోమవారం కార్తీక మాస సోమవారంలో ఆ సోమవారం సోమవారంలో ఉన్నాము. ఈరోజు పరమేశ్వరుని చక్కగా మంత్రంతో, స్తోత్రంతో, పాటతో ఆ ప్రసన్నం చేసుకుందాము. అలాగే దానికి ముందు కార్తీక పురాణం గురించి కొంచెం మనం తెలుసుకొని అక్కడి నుంచి మన కార్యక్రమాల్లోకి వెళ్ళిపోదాం. అదేంటంటే ఈరోజు కార్తీక పురాణంలో విశిష్టంగా దేని గురించి చెప్పారు అంటే వనభోజనాలు. వనభోజనాలు అంటే ఆ మొక్కలు ఉంటాయి, అనేక రకాలైన మొక్కలు ఉంటాయి. కానీ కొన్ని మొక్కల్లో ఎక్కువ ఔషధీ గుణాలు ఉంటాయి. అలా ఔషధీ గుణాలు ఉన్న మొక్కలు అంటే మనకి ఉమ్, ఉసిరి అని చెప్తారనమాట. కార్తీక మాసంలో కాయలతో కూడిన ఉసిరి చెట్టు కింద కూర్చొని భోజనం చేయాలి. అలాంటి వనంలో కూర్చొని భోజనం చే చేయాలి. దానినే వనభోజనము అంటారనమాట. అలా ఎందుకు చేయాలి అన్నారు అంటే అది ఎంతో ఔషధ గుణం కలిగిన మొక్క. దాన్ని ధాత్రి, సంస్కృతంలో ధాత్రి అంటారు ఉసిరిని. అలా ఆ ధాత్రి అంటే ఆ ఉసిరి కాయలోని, ఆ ఉసిరి గాలిలోని, ఆ చెట్టులో కూడా ఎన్నో ఔషధ గుణాలు. ఆ గాలి ఆ ఆ సోకిన ఆ ప్రదేశం అంతా కూడా పవిత్రమై ఎంతో పాజిటివ్ శక్తిని కలిగి ఉంటుంది. ఆ చెట్ల నుంచి కూడా మనం శక్తిని గ్రహించవచ్చు అని దీని ఉద్దేశం అన్నమాట. ఇది ఎందుకు పెట్టారంటే ఆ వనంలో ఆనందంగా అందరూ కూర్చుని ఒకళ్ళతో ఒకళ్ళు సంభాషించుకుంటూ అక్కడ భోజనాలు చేయడం వల్ల ఈ మనుషుల మధ్య సత్సం సంబంధాలే కాకుండా ఆ వనంలో ఉన్న వనమూలికల యొక్క ఆ గాలిని పీల్చడం వల్ల ఆరోగ్యం అని దానిని దృష్టిలో పెట్టుకొని అక్కడ ఈ వనభోజనాలను ఏర్పాటు చేయడం జరిగింది. కొంతైనా దాని గురించి మనం తెలుసుకోవాలి క్షుణ్ణంగా. అది కాకుండా ఆ ఉసిరికను తినడం వల్ల ఎటువంటి లాభాలు అంటే, నిజంగా అమృతము ఏదైనా ఉంది, ఒక తొమ్మిది కమలాఫలాలు ఒక్కసారి తినలేం కదా, కానీ ఒకే ఒకే ఉసిరి పండులో ఈ తొమ్మిది కమలాఫలాల్లో ఉన్న సి విటమిన్ మొత్తం దొరుకుతుంది. అలాగే ఎంతో ఆరోగ్యం, చక్కగా జుట్టుకి కానీ మనకి కానీ ఎంతో ఔషధ గుణాలు కలిగిన ఈ ఉసిరికాయని సేవించడం వల్ల ఎన్నో రకాల మేలు జరుగుతుందన్నమాట. అలా దీని గురించి అనేకం చెప్పుకోవచ్చు అన్నమాట. ఈ ఈ ఉసిరి చెట్టు కింద శాలిగ్రామ దానం అంటే విష్ణు ప్రతిమను దానం చేయటం కూడా ఈరోజు చెప్తారు. ఇంకా ఆ లబ్ధ వితంతువు ఆ కైలాసానికి వెళ్ళుట. ఆ మనం ఎప్పుడు సంపాదించాము, ఈ భూమి మీద వస్తాము. ఆవిడ ఏం చేసింది, ఆ భర్త కొద్ది కాలానికే చనిపోయాడు, పిల్లలు కూడా లేరు. కానీ ఎందుకు నాకు ఈ డబ్బు సంపాదన అనుకోకుండా ఆ నాలుగేళ్లలో పని చేసుకుంటూ కూడా అక్కడ వచ్చే డబ్బులు అలాగే అవన్నీ తీసుకుంటూ మళ్ళీ దొంగలు తెచ్చే వస్తువులను తక్కువ ధరకు తీసుకొని ఎక్కువ ధరకి అమ్మి మళ్ళీ ఆ డబ్బంతా కూడబెట్టి అలా ఎంతో కూడబెట్టింది. దాన ధర్మాలు చేయలేదు. చివరికి ఆమె కర్మ పరిపక్వం అయ్యేసరికి ఒక మునీశ్వరుడు వచ్చి ఆమెకు జ్ఞానబోధ చేసి, నువ్వు పట్టుకెళ్ళేది ఏమీ లేదు, నువ్వు చేసిన ఇప్పుడు పుణ్యము దానము ధర్మము నీకు కూడా వస్తుంది అని వివరం చెప్పగా, అప్పుడు ఆమె ఆ విధంగా చేసి చక్కగా ఆమె జీవితాన్ని ఉమ్ ఆమె అలాంటి పుణ్యాన్ని కూడా కట్టుకొని ఆ పుణ్యంతో కైలాసానికి వెళ్ళింది అని చెప్తూ ఉంటారనమాట. పుణ్య పుణ్యలోకానికి వెళ్ళింది అని చెప్తూ చెప్తారు ఈ కథ ఈ విధంగా. అంటే మనం ఏ విధంగా ఉన్నప్పటికీ భక్తి అనేది ఈ ఆ పురాణ ప్రవ ప్రవచనం కావచ్చు, ఈ మంత్ర సాధన కావచ్చు, వీటన్నిటి వల్ల చేయడం వల్ల చేసే ప్రయోజనాన్ని, వచ్చే ప్రయోజనాన్ని చెప్తున్నారనమాట. అది దానము, సలగ్రామ దానము, ఇవన్నీ కూడా చెప్తున్నారు ఈ పురాణాలలో. Thank you. ఏ చంద్రచూడ మదనాంతక శూలపాణే చాను గిరీశ గిరిజేశ మహేంద్ర శంభో హే పార్వతీ హృదయ వల్లభ చంద్రమౌళి భూతాధిప ప్రమధినాథ గిరీశ చాప నమో భూతనాథ నమో దేవదేవ నమో భక్తపాల నమో దివ్య తేజ నమో భూతనాథ నమో దేవదేవ నమో భక్తపాల నమో దివ్య తేజ నమో భూతనాథ. భవ వేదసారా సదా నిర్వికార భవ వేదసారా సదా నిర్వికార జగాలెల్ల బ్రోవా ప్రభో నీవే కావా జగాలెల్ల బ్రోవా ప్రభో నీవే కావా. నమో భూత నమో పార్వతీ వల్లభ నీలకంఠ నమో పార్వతీ వల్లభ నీలకంఠ నమో భూతనాథ నమో దేవదేవ నమో భక్తపాల నమో దివ్యతేజ నమో భూతనాథ. సదా సుప్రకాశ మహాపాపనాశ సదా సుప్రకాశ మహాపాపనాశ కాశీ విశ్వనాథ దయా సింధు నీవే కాశీ విశ్వనాథ దయా సింధు నీవే. నమో పార్వతీ వల్లభ నీలకంఠ నమో పార్వతీ వల్లభ నీలకంఠ నమో భూతనాథ నమో దేవదేవ నమో భక్తపాల నమో దివ్య తేజ నమో భూతనాథ. శివాయ విష్ణురూపాయ శివరూపాయ విష్ణవే శివస్య హృదయం విష్ణు విష్ణో చ హృదయం శివ విష్ణుర్విష్ణో చ హృదయం శివ.
శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాధారం గగన సదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగి హృద్యానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం సర్వలోకైకనాథం. వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగత పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ పార్వతీ పరమేశ్వరౌ. వాక్కు అర్థము ఎలా విడివడి ఉండవో, వాక్కులోనే అర్థం ఉంటుందో, అలాగే అయ్యా అమ్మ ఒక్కటే అని అర్ధనారీశ్వర తత్వం మనకి చెప్తుందన్నమాట. అలా ఉమ్, ఈశ్వర తత్వము అంతా ప్రకటితమైన ఆ సర్వేశ్వరుడు అంతటా ఉన్నాడు. ఆయన్ని ఆ వేడుకొని ఆయన ఎనర్జీస్ ని పూర్తిగా తీసుకునే సమయం చక్కగా వేడుకుందాం. పంతమేల ఈశ్వర పరమ పురుష కావరా, పంతమేల ఈశ్వర పరమ పురుష కావరా, అంతులేని భవాబ్ది కంతమెప్పుడో తెలియదు, అంతులేని భవాబ్ది కంతమెప్పుడో తెలియదు, చింతలాయే మా బ్రతుకు సఫలమొసగవెందుకు, పంతమేల ఈశ్వర పరమ పురుష కావర, పంతమేల ఈశ్వర పరమ పురుష కావర, గరళ కంట కరుణ తోడ త్వరగా నిదరి చేర్చరా, గరళ కంట కరుణ తోడ త్వరగా నిదరి చేర్చరా, హర హర ఇదేమి న్యాయము తెలుపురా శుభంకర, హర హర ఇదేమి న్యాయము తెలుపురా శుభంకర, పంతమేల ఈశ్వర పరమ పురుష కావర, పంతమేల ఈశ్వర పరమ పురుష కావర, మాయ జగతినెన్ని నాళ్ళు మనసు నుండు మహీపతి, మాయ జగతినెన్ని నాళ్ళు మనసు నుండు మహీపతి, ఈ అమేయ భవనమెల్ల నీ అధీనము పశుపతి, ఈ అమేయ భవనమెల్ల నీ అధీనము పశుపతి, పంతమేల ఈశ్వర పరమ పురుష కావర, పంతమేల ఈశ్వర పరమ పురుష కావర, అంతులేని భవాబ్ది కంతమిప్పుడు తెలియదు, చింతలాయే మా బ్రతుకు సఫలమొసగవెందుకు, పంతమేల ఈశ్వర పరమ పురుష కావరా.
ఎంత అద్భుతంగా ఆర్తితో పిలుస్తామో భగవంతుణ్ణి, ఆయన మన చెంతనే ఉంటాడు. ప్రేమతో పిలిచినప్పుడు మాయా జగతి నిన్ని నాళ్ళో మనసు నుండు మహీపతి భక్తి కూడా ఆయనిస్తేనే మనకి వస్తుంది. అందుకే ఎప్పుడూ నా మనసులోనే ఉండు, నన్ను వీడకు. ఎప్పుడైతే మనం ఒక మంత్రాన్ని పట్టుకొని దాన్ని పదే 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 మననం చేస్తూ ఉంటామో అప్పుడు ఆ భగవంతుడికి మనం దగ్గరైపోతాము. ఏ మంత్రమైనా సరే, ఉదాహరణకి ఓం నమః శివాయ అంటూ చేస్తున్న ఒక పంచాక్షరి కావచ్చు, ఏ మంత్రమైనా కావచ్చు, అది చిన్నదా పెద్దదా ఇదా అదా అని కాదు. దాన్ని పట్టుకుని మనం ఒకరోజు ఒకటి ఒకరోజు ఒకటి ఇలా కాకుండా ఒక మంత్రాన్ని పట్టుకుని తొమ్మిది నెలలు దాన్నే దీక్షగా ఎప్పుడైతే చేస్తామో మాంసపిండము కాస్త మంత్రపిండం అయిపోతుందంట. మన శరీరంలో అణువణువుల్లో కణకణముల్లో ఆ మంత్రం యొక్క శక్తి నిక్షిప్తమయ్యి మనం కూడా ఆ భగవంతునితో తాదాప్యమైపోతాము అని మంత్రశాస్త్రం వివరిస్తుంది. ఎందుకంటే అంత గొప్ప శక్తి ఉంది మంత్రంలో. మంత్రాధీనంతు దైవతం. ఆ సో అందుకే చక్కగా మనం ఇప్పుడు మనం రోజువారీ చేసుకొని ఆ శివ అష్టాక్షరి మంత్రంలోనికి వెళ్ళిపోదాం మాస్టర్స్. మంత్రం యొక్క గొప్పతనం అది మనం తెలుసుకొని చేస్తే మరింత బాగుంటుంది. శివ అష్టాక్షరి మంత్రము. ఈ మంత్రము ప్రయోజనం ఏంటంటే, ఈ మంత్ర సాధన వల్ల సర్వమనోవాంఛలు శీఘ్రంగా సిద్ధించును, సర్వ సంపదలు కలుగును. మంత్రసిద్ధికి జప సంఖ్య ఎనిమిది లక్షలు ఒక లక్ష ఇరవై ఐదు వేలు ప్రతిరోజు వెయ్యి ఎనిమిది సార్లు నూట ఎనిమిది రోజులు ఆ లేక కార్యసిద్ధి అగు వరకు చేయవచ్చును. ఈ విధంగా ఈ మంత్ర సాధన జప సంఖ్య ప్రయోజనము ఈ విధంగా ఇచ్చారు. ఇప్పుడు ఆ మంత్రాన్ని మనం చేసుకుందాం. శివ అష్టాక్షరి మంత్రము. ఓం హ్రాం హ్రీం నమః శివాయ. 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 ఓం హ్రాం హ్రీం నమః శివాయ.
ఓం హ్రాం హ్రీం నమః శివాయ. ఓం హ్రాం హ్రీం నమః శివాయ. ఓం హ్రాం హ్రీం నమః శివాయ. ఓం హ్రాం హ్రీం నమః శివాయ. ఓం హ్రాం హ్రీం నమః శివాయ. ఓం హ్రాం హ్రీం నమః శివాయ. ఓం హ్రాం హ్రీం నమః శివాయ. ఓం హ్రాం హ్రీం నమః శివాయ. ఓం హ్రాం హ్రీం నమః శివాయ. ఓం హ్రాం హ్రీం నమః శివాయ. ఓం హ్రాం హ్రీం నమః శివాయ. ఓం హ్రాం హ్రీం నమః శివాయ. ఓం హ్రాం హ్రీం నమః శివాయ. ఓం హ్రాం హ్రీం నమః శివాయ. ఓం హ్రాం హ్రీం నమః శివాయ. ఓం హ్రాం హ్రీం నమః శివాయ. ఓం హ్రాం హ్రీం నమః శివాయ. ఓం హ్రాం హ్రీం నమః శివాయ. ఓం హ్రాం హ్రీం నమః శివాయ. ఓం హ్రాం హ్రీం నమః శివాయ. ఓం హ్రాం హ్రీం నమః శివాయ. ఓం హ్రాం హ్రీం నమః శివాయ. ఓం హ్రాం హ్రీం నమః శివాయ. ఓం హ్రాం హ్రీం నమః శివాయ. ఓం హ్రాం హ్రీం నమః శివాయ. ఓం హ్రాం హ్రీం నమః శివాయ. ఓం హ్రాం హ్రీం నమః శివాయ. ఓం హ్రాం హ్రీం నమః శివాయ. ఓం హ్రాం హ్రీం నమః శివాయ. ఓం హ్రాం హ్రీం నమః శివాయ. ఓం హ్రాం హ్రీం నమః శివాయ. ఓం హ్రాం హ్రీం నమః శివాయ.
ఓం హ్రాం హ్రీం నమః శివాయ. ఓం హ్రాం హ్రీం నమః శివాయ. ఓం హ్రాం హ్రీం నమః శివాయ. ఓం హ్రాం హ్రీం నమః శివాయ. ఓం హ్రాం హ్రీం నమః శివాయ. ఓం హ్రాం హ్రీం నమః శివాయ. ఓం హ్రాం హ్రీం నమః శివాయ. ఓం హ్రాం హ్రీం నమః శివాయ. సర్వే భవంతు సుఖినః, సర్వే సంతు నిరామయాః, సర్వే భద్రాణి పశ్యంతు మా కశ్చిత్ దుఃఖమాప్నుయాత్. ఓం శాంతి శాంతి శాంతిః. ఓం సర్వేషాం స్వస్తిర్భవతు, సర్వేషాం శాంతిర్భవతు, సర్వేషాం పూర్ణం భవతు, సర్వేషాం మంగళం భవతు. ఓం శాంతి శాంతి శాంతిః. అసతో మా సద్గమయ, తమసో మా జ్యోతిర్గమయ, మృత్యోర్మామృతంగమయ. ఓం శాంతి శాంతి శాంతిః. స్వస్తి ప్రజాభ్యాం పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీ మహిషాం గోబ్రాహ్మణేభ్యో శుభమస్తు నిత్యం. లోకా సమస్తాః సుఖినో భవంతు. ఓం పూర్ణమదః పూర్ణమిదం పూర్ణాత్ పూర్ణముదచ్యతే పూర్ణస్య పూర్ణమాదాయ పూర్ణమేవ వశిష్యతే. ఓం శాంతి శాంతి శాంతిః. భూమిమంగళం, జలమంగళం, అగ్నిమంగళం, వాయుమంగళం, గగనమంగళం, సర్వమంగళం. లోకా సమస్తాః సుఖినో భవంతు, సర్వే జనాః సుఖినో భవంతు. విశ్వస్య కళ్యాణమస్తు. తదాస్తు తదాస్తు తదాస్తు.
ధన్యవాదాలమ్మా. నమస్కారం.
నమస్తే సార్, ధన్యవాదాలు.
Thank you ma'am, thank you very much.
Thank you madam.
చక్కగా కార్తీక మాస విశిష్టతను కూడా తెలియజేశారు. Thank you ma'am. నమస్తే సార్.
ఆ, నమస్కారం అమ్మా.